Bigg Boss season నైన్లో ఈసారి కామనర్స్ చాలామంది అడుగుపెట్టారు. అగ్ని పరీక్ష ద్వారా ఫిల్టర్ చేసి కొంతమందిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. వారిలో sreeja ఒకరు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన sreeja సోషల్ మీడియాలో తెగ సందడి చేసేది. ఏకంగా లక్ష రూపాయల జీతాన్ని వదిలేసుకుని బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. దమ్ము sreeja గురించి చెప్పాల్సిన పని లేదు. అగ్ని పరీక్ష షోలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడే అతిగా మాట్లాడేసింది. దీంతో sreejaను చూసి ప్రేక్షకులు, జడ్జిలు కూడా చాలా షాక్ అయ్యారు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన sreeja తన గేమ్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక ఆదివారం జరిగిన డబుల్ ఎలిమినేషన్లో ఊహించని విధంగా హౌస్ నుంచి బయటకు వచ్చేసింది ఈ అమ్మడు. మొదటి నుంచి హౌస్లో sreeja తన యాటిట్యూడ్తో అందరినీ కట్టిపడేసింది. కొన్నిసార్లు ఆ యాటిట్యూడ్తో గొడవల్లోనూ ఇరుక్కుంది. మొదట్లో sreeja నోరేసుకొని పడేది. ఆమె మామూలుగా మాట్లాడినా అరిచినట్టే ఉండేది. ఇక బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి అరిచే పనిలోనే ఉంది. ప్రియాతో కలిసి లేనిపోని గొడవలు చేయడం, అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్పడం లాంటివి చేసి నాగ్తో క్లాస్ కూడా తీసుకుంది. నాగార్జున క్లాస్ తీసుకున్న తర్వాత ఆమె అరవడం తగ్గించింది. గేమ్పై ఫోకస్ చేసింది. టాస్కుల్లోనూ సూపర్గా ఆడింది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుంది అనుకునేలోగా ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. ఇక sreeja remuneration ఎంతో తెలుసా? ఈ అమ్మడు బిగ్ బాస్లో వారానికి అరవై నుంచి డెబ్బై వేలు తీసుకుందని తెలుస్తుంది. మొత్తం sreeja మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు తీసుకుందని తెలుస్తుంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన sreeja Shivaji హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ బజ్లో షాకింగ్ విషయాలు బయటపెట్టింది.